న్యాయం చేయాలి గుండె కుటుంబానికి. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. పోరాడతాం గుండమ్మ కుటుంబానికి న్యాయం చేసేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం,
పోరాడతాం గుండమ్మ కుటుంబానికి న్యాయం చేసేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం,
పోరాడతాం గుండమ్మ కుటుంబానికి న్యాయం చేసేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం.
అరెస్ట్ చేయాలి ముద్దాయిలు వెంటనే.
అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి ముద్దాయిలు వెంటనే.
అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి ముద్దాయిలు వెంటనే.
అరెస్ట్ చేయాలి.
We want We want We want
Justice. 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 పోరాడతాం గుండమ్మ కుటుంబాన్ని చంపిన ముద్దాయిలను అరెస్ట్ చేసేంత వరకు పోరాడతాం. గుండమ్మ కుటుంబ గుండమ్మను మర్డర్ చేసిన హంతకులను అరెస్ట్ చేసేంత వరకు పోరాడతాం. గుండమ్మను హత్య చేసిన ముద్దాయిలను అరెస్ట్ చేసేంత వరకు తగ్గించాలి ఆదోని డివిజన్ లో అట్రాసిటీని. తగ్గించాలి ఆదోని డివిజన్ లో ఎస్సీల పైన అట్రాసిటీని. We want justice. We want justice. We want justice. We want justice. స్పందించాలి జిల్లా ఎస్పీ తక్షణమే ఘటన పైన.
స్పందించాలి.
స్పందించాలి జిల్లా ఎస్పీ ఘటన పైన.
స్పందించాలి.
రావాలి ఎస్సీ కమిషన్ ఆదోనికి. రావాలి, రావాలి ఎస్సీ కమిషన్ ఆదోనికి.
ఈరోజు ఉదయం ఏడు గంటల సమయంలో కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం నాగనాథనల్లి గ్రామంలో కిషోర్ కుమార్ అలాగే గుండమ్మ అనే మాదిగ మహిళ రెండు వేల పంతొమ్మిదిలో అదే నాగనాథనల్లి గ్రామానికి చెందినటువంటి తిరుమలమ్మ వైఫ్ ఆఫ్ సోమశేఖర్ రెడ్డి అనే అతను ఆమెతో రెండు వేల పంతొమ్మిదిలో సర్వే నెంబర్ ఆ యొక్క పొలాన్ని, నాగనాథనల్లి గ్రామానికి సంబంధించినటువంటి పొలాన్ని అగ్రిమెంట్ ద్వారా కొనుక్కోవడం జరిగింది. గుండమ్మ కొనుక్కున్న తర్వాత గుండమ్మ కుమారుడు అయినటువంటి కిషోర్ కుమార్ పైన రెండు వేల ఇరవై ఒకటిలో తిరుమలమ్మ వైఫ్ ఆఫ్ సోమశేఖర్ రెడ్డి ఆమెతో నుంచి రెండు వేల పంత ఇరవై ఒకటిలో కిషోర్ కుమార్ అనే అతని పైన రీ గుండమ్మ కుమారుడు అయినటువంటి కిషోర్ కుమార్ పేరు మీదుగా రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా ఈ గుండమ్మ సోమశేఖర్ అనే మా ఎస్సీ దళితులైనటువంటి వీళ్ళనే ఎంజాయ్మెంట్లో సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. మళ్ళీ ఈరోజు ఉదయం ఏడు గంటల సమయంలో రాఘపరెడ్డి, అలాగే శ్రీధర్ రెడ్డి, సోమశేఖర్ రెడ్డి, సుబ్బారెడ్డి, బోయ రామకృష్ణ, గోవింద్ అని వీళ్ళు మాకు సంబంధించినటువంటి పొలాన్ని, మాకు భాగం వస్తున్నటువంటి పొలాన్ని తిరుమలమ్మ అమ్మడానికి ఆమె ఎవరు, కొనుక్కోవడానికి మీరెవరని ఉన్న ఫలంగా రాఘప్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి అనే అతను ఒక్కసారిగా ట్రాక్టర్తో గుండమ్మను ఎక్కించి పొలంలోనే ఆమెను చంపడం జరిగింది. ఈ విషయం పైన ఫోటోలు వీడియోలు తీస్తున్నటువంటి మన కిషోర్ కుమార్ పైన కూడా అటాక్ చేయబోగా చంపడానికి ఆ వీళ్ళని కూడా చంపి నిన్ను కూడా చంపేస్తాను మాది నా లంజా కొడక అంటేనని ఆ యొక్క రాఘప్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, సోమశేఖర్ రెడ్డి, సుబ్బారెడ్డి అనే వ్యక్తులు ఒక్కసారిగా అటాక్ చేయబోగా ఈ కిషోర్ కుమార్ అనే యువకుడు వెంటనే గ్రామంలోకి పారిపోవడం జరిగింది. ప్రాణాలు ప్రాణాపాయానికి అపాయం ఉంది ప్రస్తుతము. కాబట్టి ఎవరైతే దాడి చేసి గుండమ్మను హత్య చేయించినారో వాళ్ళందరినీ తక్షణమే డిఎస్పి గారు అయితేనేమి, ఎస్పీ గారు అయితేనేమి ముద్దాయిల్ని అరెస్ట్ చేయాలి. అలాగే రెవెన్యూ సిబ్బంది కూడా వెంటనే ఈ కుటుంబానికి రావాల్సినటువంటి ఆర్థిక సం ఆర్థిక సహాయం కూడా వెంటనే చేయాలని, లేని పక్షంలో లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నాలు, రాస్తారోకాలు చేస్తామని, ఈ విషయంపై సమగ్ర విచారణ జరపాలని, అలాగే ఈ ఘటన, ఈ మర్డర్ యొక్క ఘటన, గుండం యొక్క మర్డర్ యొక్క విషయము మా మా యొక్క ఎంఆర్పిఎస్ ఎంఆర్పి వ్యవస్థాపకులైనటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి దృష్టికి తక్షణమే తీసుకువెళ్తాము. కాబట్టి తక్షణమే ఎస్పీ గారు అయితేనేమి, కలెక్టర్ గారు అయితేనేమి ఈ విలేజ్ని సందర్శించి వీళ్ళకి రక్షణ కల్పించాలని కూడా ఆ గ్రామంలో పోలీస్ పికెట్ కూడా ఏర్పాటు చేయాలని ఎంఆర్పిఎస్ తరఫున తెలియజేస్తూ నా పేరు ఎబ్బటం జి రాజమాదిగా, ఎంఆర్పిఎస్ కర్నూలు జిల్లా నాయకులు, ఆదోని.
వానికి ఏమనేది వాళ్ళ మీదేను చెప్పు. నాకేమనేది వాళ్ళ మీదేను.